బైబిల్ గ్రంథంలో ఒక రాజు కథ ఉంది. అతని జీవితం దేవుని అపారమైన ఆశీర్వాదాలతో మొదలై మానవ బలహీనత వల్ల ఒక గొప్ప హెచ్చరికగా ముగుస్తుంది. అతని పేరు సొలొమోను. అతని కథలో దైవిక జ్ఞానం, అద్భుతమైన నిర్మాణాలు, ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన ఐశ్వర్యం, రాజకీయ చతురత మరియు చివరికి హృదయాన్ని విరిచే పతనం అన్నీ కలగలిసి ఉంటాయి. ఇది కేవలం ఒక రాజు కథ కాదు, దేవునితో నడిచే ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన ఒక గొప్ప జీవిత పాఠం. ఇశ్రాయేలును గొప్పగా పరిపాలించిన దావీదు రాజు వయస్సు పైబడింది. సింహాసనం కోసం జరిగిన అంతర్గత పోరాటంలో ప్రవక్తయైన నాతాను మరియు తల్లియైన బత్షెబా సహాయంతో సొలొమోను రాజుగా అభిషేకించబడ్డాడు. తన చివరి రోజులలో దావీదు సొలొమోనును పిలిచి ఒక రాజుగా, ఒక తండ్రిగా తన చివరి మాటలను చెప్పాడు. నాయనా, ధైర్యంగా ఉండు. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడువు. మోషే ధర్మశాస్త్రంలో రాసినట్టు ఆయన కట్టడలను పాటిస్తే నువ్వు ఏది చేసినా వర్ధిల్లుతావు. అయితే రాజ్యాన్ని స్థిరంగా ఉంచడానికి కొన్ని పనులు చేయాలి అని చెప్పి రాజకీయ బాధ్యతలను అప్పగించాడు. యోవాబు, షిమీ వంటి పాత శత్రువుల విషయంలో ఎలా వ్యవహరించాలో సూచించాడు. ఇది సొలొమోనుకు కేవలం కిరీటం మాత్రమే కాదు, ఒక కత్తి కూడా వారసత్వంగా వచ్చిందని చూపిస్తుంది. దావీదు మరణం తర్వాత సొలొమోను రాజ్యాన్ని స్థిరపరిచే పనిలో పడ్డాడు. తన సింహాసనానికి అడ్డుగా ఉన్న అన్న అదోనియాను, సైన్యాధిపతి యోవాబును మరియు ఇతరులను ఎంతో చాకచక్యంగా, కొన్నిసార్లు కఠినంగా తొలగించాడు. ఈ విధంగా సొలొమోను చేతిలో రాజ్యం పూర్తిగా స్థిరపడింది. సొలొమోను పరిపాలన ప్రారంభంలో అతను దేవుని యందు ఎంతో భక్తి చూపాడు. గిబియోనులో దేవునికి వెయ్యి దహనబలులు అర్పించాడు. ఆ రాత్రి దేవుడు సొలొమోనుకు కలలో కనిపించి, నీకు ఏమి కావాలో కోరుకో, నేను ఇస్తాను అని అడిగాడు. సొలొమోను, దేవా, ఇంత గొప్ప జనాన్ని పరిపాలించడానికి, మంచి చెడులను వివేచించడానికి నాకు జ్ఞానముతో నిండిన హృదయాన్ని దయచేయి అని వినయంగా ప్రార్థించాడు. ఈ ప్రార్థన దేవునికి ఎంతో నచ్చింది. నీవు జ్ఞానాన్ని అడిగావు గనుక నీకు ముందుగాని నీ తర్వాతగాని ఎవ్వరికీ లేనంత జ్ఞానాన్ని, వివేకాన్ని నేను నీకు ఇస్తున్నాను. అంతేకాదు, నీవు అడగని ఐశ్వర్యాన్ని, ఘనతను కూడా నీకు ఇస్తున్నాను అని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడిచ్చిన జ్ఞానం వెంటనే ప్రపంచానికి తెలిసింది. ఇద్దరు తల్లుల మధ్య బిడ్డ కోసం వచ్చిన తగాదాను కత్తితో బిడ్డను నరకమని చెప్పి నిజమైన తల్లి ప్రేమను బయటపెట్టిన అతని తీర్పు అతని కీర్తిని దేశమంతటా వ్యాపింపజేసింది. సొలొమోను చేసిన అతి గొప్ప పని యెరూషలేములో దేవుని ఆలయ నిర్మాణం. ఇది ఏడు సంవత్సరాల పాటు సాగిన ఒక మహాయజ్ఞం.
ఆలయం కట్టే ప్రదేశంలో సుత్తిగాని, ఉలిగాని, ఏ ఇనుప పనిముట్టు శబ్దంగాని వినపడలేదు. ఆలయం లోపలంతా మేలిమి బంగారంతో పొదగబడింది. ఆలయం ముందు యాకీను, బోవజు అనే రెండు పెద్ద ఇత్తడి స్తంభాలు నిలబెట్టబడ్డాయి. ఆలయం పూర్తయ్యాక సొలొమోను దానిని దేవునికి ప్రతిష్ఠించాడు. ఆ రోజు అతను చేసిన ప్రార్థన విని దేవుని తేజస్సు మేఘం రూపంలో ఆలయాన్ని నింపింది. ఆ తర్వాత దేవుడు సొలొమోనుకు రెండవసారి ప్రత్యక్షమయ్యాడు. ఇది ఒక ఆశీర్వాదం, కానీ ఒక స్పష్టమైన హెచ్చరిక కూడా. దేవుడు, నీవు చేసిన ప్రార్థనను నేను విన్నాను. నీవు నా ఆజ్ఞల ప్రకారం నీ తండ్రి అయిన దావీదు వలె నడిస్తే నీ సింహాసనాన్ని కలకాలం స్థిరపరుస్తాను. అయితే ఒకవేళ నీవుగాని నీ పిల్లలుగాని నన్ను విడిచి ఇతర దేవతలను పూజిస్తే నేను ఇశ్రాయేలును ఈ దేశంలో నుండి కొట్టివేస్తాను. నేను ప్రతిష్ఠించిన ఈ గొప్ప ఆలయం కూడా ఒక పాడుబడిన దిబ్బగా మారుతుంది అని హెచ్చరించాడు. ఇది సొలొమోను పతనం కాకముందే దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం మరియు హెచ్చరిక. ఆలయం కట్టడానికి ఏడు సంవత్సరాలు పడితే తన సొంత రాజభవనాన్ని కట్టుకోవడానికి సొలొమోనుకు పదమూడు సంవత్సరాలు పట్టింది. అయితే ఈ గొప్ప నిర్మాణాలకు, ఈ వైభవానికి భారీ మూల్యం కూడా ఉంది. ఈ పనుల కోసం సొలొమోను ఇశ్రాయేలు ప్రజల మీద, ముఖ్యంగా ఉత్తర గోత్రాల వారి మీద పన్నుల భారాన్ని, వెట్టిచాకిరిని మోపాడు. ఈ అసంతృప్తే భవిష్యత్తులో యరొబాము తిరుగుబాటుకు, రాజ్యం చీలిపోవడానికి ఒక ముఖ్య కారణమైంది. అతని కాలంలో యెరూషలేములో వెండికి విలువ లేకుండా పోయింది. అతని కీర్తి గురించి విన్న షేబదేశపు రాణి ఎన్నో బహుమతులతో అతనిని చూడటానికి వచ్చింది. ఆమె అతని జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని చూసి నివ్వెరపోయింది. నేను విన్నది సగమే. నీ జ్ఞానం, నీ ఐశ్వర్యం నేను విన్నదానికంటే ఎంతో గొప్పవి అని కీర్తించింది. కాని ఇంతటి జ్ఞానం, ఇంతటి ఐశ్వర్యం కూడా సొలొమోనును పతనం నుండి కాపాడలేకపోయాయి. అతని పతనానికి కారణం దేవుడు ఇచ్చిన స్పష్టమైన ఆజ్ఞను మీరడమే. దేవుడు, మీరు అన్యజనుల స్త్రీలను వివాహం చేసుకోవద్దు, వారు మీ హృదయాలను తమ దేవతల వైపు తిప్పుతారు అని ఆజ్ఞాపించాడు. కాని సొలొమోను ఈజిప్టు ఫరో కుమార్తెతో పాటు అనేక దేశాల నుండి వచ్చిన స్త్రీలను ప్రేమించాడు. అతనికి ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు ఉన్నారు. అతను వయసు పైబడినప్పుడు దేవుడు హెచ్చరించినట్టే జరిగింది. అతని భార్యలు అతని హృదయాన్ని తమ దేవతల వైపు తిప్పారు. అష్తారోతు, మోలెకు, కెమోషు వంటి అన్య దేవతలను సొలొమోను పూజించడం మొదలుపెట్టాడు. దేవుని కోసం అద్భుతమైన ఆలయాన్ని కట్టిన అదే చేతులతో ఇప్పుడు విగ్రహాల కోసం బలిపీఠాలను కట్టాడు.
సొలొమోను చేసిన ఈ ఘోరమైన పాపానికి దేవుడు తీవ్రంగా కోపగించాడు. ఆయన, నీవు నా నిబంధనను గైకొనలేదు గనుక నేను నీ రాజ్యాన్ని నీ నుండి తప్పకుండా లాగివేసి నీ సేవకుడికి ఇస్తాను. అయితే నీ తండ్రి అయిన దావీదును బట్టి ఈ పని నీ జీవిత కాలంలో జరగదు అని తీర్పు చెప్పాడు. వెంటనే సొలొమోను రాజ్యంలో శాంతి కరువైంది. దేవుడు ఎదోమీయుడైన హదదును, దమస్కు రాజైన రెజోనును అతనికి శత్రువులుగా చేశాడు. అంతకంటే ముఖ్యంగా సొలొమోను సొంత సేవకుడైన యరొబాము అనే వ్యక్తిని కూడా దేవుడు లేపాడు. ఒకరోజు యరొబాము పొలంలో వెళ్తుండగా అహీయా అనే ప్రవక్త అతన్ని కలిసి తాను వేసుకున్న కొత్త వస్త్రాన్ని పన్నెండు ముక్కలుగా చింపి పది ముక్కలను యరొబాముకు ఇచ్చి, దేవుడు ఇశ్రాయేలు రాజ్యాన్ని సొలొమోను నుండి లాగివేసి పది గోత్రాలను నీకు ఇస్తున్నాడు అని దేవుని తీర్పును ప్రకటించాడు. ఈ విధంగా సొలొమోను యెరూషలేములో నలభై సంవత్సరాల పాటు ఇశ్రాయేలు అంతటినీ పరిపాలించిన తర్వాత మరణించాడు. అతనిని తన తండ్రి అయిన దావీదు పట్టణంలోనే సమాధి చేశారు. అతని తర్వాత అతని కుమారుడైన రెహబాము రాజయ్యాడు. సొలొమోను జీవితం మనకు ఏమి నేర్పిస్తుంది? అతను రాసిన ప్రసంగి గ్రంథంలో, బహుశా తన జీవితపు చివరి రోజుల్లో అతను ఈ సత్యాన్ని గ్రహించాడు. అంతా వ్యర్థం, అంతా వ్యర్థం. గాలిని పట్టుకోవడానికి ప్రయత్నించడం లాంటిది. అతను జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని, ఈ లోకంలో ఉన్న ప్రతిదాన్ని అనుభవించాడు. కాని దేవుని నుండి తన హృదయాన్ని దూరం చేసుకున్నప్పుడు అవన్నీ అర్థం లేనివిగా మారిపోయాయని గ్రహించాడు. సొలొమోను కథ మనకు చెప్పే అతి పెద్ద పాఠం ఇదే. దేవుడు మనకు ఎన్ని గొప్ప బహుమతులు ఇచ్చినా, ఎంత ఉన్నత స్థానంలో మనల్ని నిలబెట్టినా, మన హృదయం ఆయన ఎడల సంపూర్ణంగా ఉండాలి. చిన్న చిన్న రాజీలు మనల్ని దేవునికి నెమ్మదిగా దూరం చేస్తాయి. దేవుని ఆజ్ఞలను చివరి వరకు గైకొనడమే మనిషి యొక్క అతి ముఖ్యమైన విధి. ఆమేన్.